Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna fashions and vlogs. So ఈ రోజు అయితే వాడపల్లి వెళ్తున్నాను ఫ్రెండ్స్తో. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఫస్ట్
నేనైతే ఇంట్లో దీపం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టుకున్న తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ ఇద్దరు వచ్చారనమాట పిక్ చేసుకోవడానికి. సో ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ముగ్గురు స్టార్ట్ అయ్యాం, కానీ బొమ్మూరులో మనీ అయితే యాడ్ అయ్యింది. సో ఇది రెండు బళ్ళ పైన నలుగురం కలిపి వెళ్ళామన్నమాట.
7
శనివారాలు వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, కానీ అసలు అవ్వట్లేదండి. సో మన బాబాగారి పాదుకలు చూడడానికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరూ అన్నారనమాట, మా ఫ్రెండ్స్ ఇద్దరు, ఇలా మేము వాడపల్లి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తున్నావా అని. ఇంకా స్వామివారే వాళ్ళ నోటంపడ అనిపించారేమో అని అనుకుని ఇంకా నేను కూడా వస్తానని చెప్పి వాళ్ళతో అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం. మనం వెళ్ళాలనుకుంటాం కానీ స్వామివారి దగ్గరికి అస్సలే వెళ్ళలేమండి.
పోయాము.
స్వామిగారు పిలిపించుకుంటారేమో, లేదంటే ఆయన చూడాలనుకున్నప్పుడు మాత్రమే మనం వెళ్ళగలమేమోనండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సంవత్సరంన్నర అయిందండి నేను వాడపల్లి వెళ్ళి. సో అప్పటి నుంచి అనుకుంటున్నాను కానీ వెళ్ళలేకపోతున్నాను. సో ఫైనల్గా ఇప్పుడు కుదిరిందనమాట. కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం అండి మన వెంకటేశ్వర స్వామి. సో నేను ఎప్పుడు ఏ కోరిక కోరి నేను 7 శనివారాలు తిరిగిన ప్రతిసారి కూడా నేను కోరుకున్న కోరిక అయితే నెరవేర్చాడండి స్వామి. నేను మంచి నమ్మకంతో స్వామివారితో వెళ్ళేదాన్ని. సో అలాగే స్వామివారు కూడా నా కోరిక అయితే నెరవేర్చేవారు.
ఇంకా
వాడపల్లి వెళ్ళే దారంతా కూడానండి పచ్చతనంతో నిండిపోద్దనమాట. సో ఇంకా ఆత్రేయపురం నుంచి వెళ్తాం కదా, ఆ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, పువ్వుల తోటలు, అన్ని రకాల పూల తోటలు, కూరగాయల తోటలు అన్నీ కనిపిస్తాయండి మనకి.
కి
స్వామివారి దగ్గరికి వెళ్ళి అంత అలసట కలిగినా సరే ఆ స్వామివారిని చూసేసరికి ఆ అలసట అంతా కూడా పోతుందంటే నమ్ముతారా మీరు? అదే ఒక మ్యాజిక్ అంటే.
టే
రాజమండ్రి నుంచి వాడపల్లి 45 మినిట్స్ పడుతుందండి. కానీ వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారండి. అంటే ముందు రోజే వచ్చేసి అక్కడ స్టే చేస్తున్నారన్నమాట. చాలా మంది మేము కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి అంటున్నారు, కొంతమంది ఏంటంటే నెరవేరలేదు అంటున్నారు.
చా
ఎప్పుడైనా సరే పూర్తిగా స్వామివారి మీద భారం వేసుకుని తిరగండి, అది స్వామియే చూసుకుంటారు. ఇంకా నాకైతే నేను అలాగే చేస్తాను. ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికంటా వచ్చేసామండి. ఇంకా పార్కింగ్ పెట్టుకునే అంత ప్లేస్ కూడా లేదు, రోడ్డు పక్కనే పార్కింగ్ అయితే చేసేసుకుంటున్నారనమాట. సో ఇంకా ట్రాఫిక్ అంటే జనం అలా ఉన్నారండి. అంటే వాడపల్లి నేను వచ్చినప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. ఇలాంటిటప్పుడు అనిపిస్తుంది వాడపల్లిలో పుట్టిన వాళ్ళు ఎంత అదృష్టవంతులో, ఏ జనంలో ఏ పుణ్యం చేసుకున్నారో స్వామి దగ్గరే ఉంటారు అని చెప్పి. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియోలో అయితే ఫస్ట్ వీక్ అనమాట.
పి
ఈ రోజు నేను రెండో వారం కూడా మంచిగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసానండి. మీరు పార్కింగ్ లో ఉన్న బైక్స్ చూసి చూడొచ్చు అసలు ఎంత మంది జనం ఉన్నారో. అసలు తిరుపతిని మించిపోయారంటే నమ్ముతారండి మీరు అసలు? ఇలా ఒక వాడపల్లి అనే ఊరుంది, అక్కడ వెంకటేశ్వర స్వామి వెలిచారు, 7 వారాలు శనివారాలు తిరిగితే కోరిన కోరికలు తీరుస్తారని చెప్పి నాకు 2017లో మా సిస్టర్ చెప్పారండి, మా అక్క. సో అప్పుడు మా అక్క నేను కలిపి 7 వారాలు తిరిగితే నాకు రెండో వారంలోనే స్వామి నేను కోరుకున్న కోరిక అయితే చూపించేశారు. ఇంకా 7 వారాలు కంప్లీట్ చేసుకుని నేను స్వామివారికి ఒక వారం గ్యాప్ ఇచ్చి 8వ వారం అర్చన అయితే చేయించుకున్నాను. గుడి దగ్గరకంటా వచ్చేసాం కదా, ఫస్ట్ అక్కడ కాయిన్స్ అయితే ఇస్తున్నారండి.
ఇంకను
7 కాయిన్స్ అయితే తీసుకుని 7 ప్రదక్షిణాలకి ముందు స్వామివారికి దండం పెట్టుకుని 7 ప్రదక్షిణలు స్టార్ట్ చేస్తున్నాము. ఈ ప్రదక్షిణలు కంప్లీట్ అవ్వడానికి కరెక్ట్గా గంటన్నర పడుతుందండి.
ఇంక నెక్స్ట్
నెక్స్ట్ టికెట్స్కి వచ్చేసేటప్పటికి వేద ఆశీర్వాదం అని చెప్పి 1116 ఇద్దరికి వస్తుందండి. నెక్స్ట్ 200 రూపీస్, 50 రూపీస్ ఫ్రీ దర్శనం. దేనికైనా సరే మనకి 3 to 4 hours అయితే పక్కా పడుతుందండి కన్ఫామ్గా.
మీరు
ఎప్పుడు గుడికి వచ్చినా సరే ఫుల్గా తినేరండి. ఇది నా చిన్న సజెషన్ అనమాట. స్వామి అసలు మనం తింటేనే రావాలి, తినకపోతే రావాలని అలాంటి ఏమీ లేవండి. మనం కడుపు నిండా తిని స్వామివారిని మనస్ఫూర్తిగా చూసుకుని దర్శనం అయితే చేసుకుందాం. ఎందుకంటే వాడపల్లిలోకి ఇంక ఎంటర్ అయిన తర్వాత 6 to 7 hours ఇంకా వాడపల్లిలోనే ఉండాలండి దర్శనం. అప్పుడే అవుతుంది.
మాకు ఇంక దర్శనం
అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మా మొహాలు చూడొచ్చు ఎంత కలకల్లాడిపోతున్నాయో. మేము ఆ లైన్లో తిరిగి ఆ ప్రదక్షిణలు చేసి అలసిపోయామని అలసట కూడా లేదండి. స్వామివారిని చూసేటప్పటికి అసలు ఎంత ఆనందం అంటే స్వామివారి ఇంకా ఆ ఆనందం మనం చెప్పలేము.
బయట
అయితే విమాన వెంకటేశ్వర స్వామిని కూడా ప్రదర్శించారు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకుని పక్కనే శివాలయం కూడా ఉంటుందండి, దాని దర్శనం కూడా చేసేసుకుని ఇంకా బయటకు వచ్చిన తర్వాత మన ఇష్టం, ఫుడ్ తింటే తినొచ్చు, లేదంటే టైం అయిపోతుంది మాకు ఇంకా ఆలస్యం అయిపోయింది అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఇంకా
భోజనం కూడా తిని వెళ్ళాలంటే అక్కడ ఒక 1.5 అవర్ పడుతుందండి లైను. సో చూసారా ఎంతమంది జనం ఉన్నారో. నేను ఇప్పుడు వీడియో తీసిన టైం వచ్చేసి అది 2:30 ఎంత అవుతుందండి. అప్పటికి కూడా జనం ఎలా ఉన్నారో చూడండి మీరు. వాడపల్లి వచ్చి ఇంకా 1-2 అవర్స్లో వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళైతే కష్టమండి. మినిమంలో మినిమం 5 అవర్స్ తెలిసిన వాళ్ళు దర్శనానికి తీసుకెళ్ళినా కూడా 5 అవర్స్ అయితే పడుతుంది కరెక్ట్గా.
చెప్పాను
కదా నేను వాడపల్లి వచ్చి అప్పుడే 1.5 ఇయర్ అవుతుందని, అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ చేశారు. సో ప్రతిదీ కూడా చాలా బాగా అందుబాటులో అన్నీ పెట్టారండి. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడ మనకి గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. మొత్తం సెక్యూరిటీ ఏంటి అన్నీ కూడా బాగా పెంచారన్నమాట. ఇంకా బయట ఫుడ్ అయితే ఏమీ తీసుకోలేదండి, ఎండ అయితే ఆ రోజు చాలా ఎక్కువ ఉంది. ఇంకా డైరెక్ట్ దర్శనం చేసుకుని కొంచెం డ్రింక్ టైప్ తీసేసుకుని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో కొంచెం క్రౌడ్ అయితే తగ్గిందనమాట మేము బయలుదేరి ఇంటికి వెళ్ళేటప్పటికి. సో వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి.